నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శ్రీ శ్రీనివాస ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వారంలో అదృష్టం మీ వెంటే ఉంటుంది. కానీ పూర్వాపరాలు పరిశీలించకుండా ఒక స్త్రీ ఆకర్షణలో పడి మాయలో మునిగితే మాత్రం, అంటే కొంతమంది స్త్రీలు అదే పని మీద ఉంటున్నారు. మోసం చెయ్యడానికి ఎవరు దొరుకుతారా అని చూస్తున్నారు. అందుకే మీరు ఎవరినైనా ఇష్టపడే ముందు ఆ అమ్మాయి మనస్తత్వం ఏమిటి, ఇంతకు ముందు ఆ అమ్మాయి జీవితంలో ఎవరు ఉన్నారు, ఆ అమ్మాయి స్నేహం ఏమిటి, అలవాట్లు ఏమిటి తెలుసుకొని ప్రేమించండి. లేదంటే మీరు గుడ్డిగా నమ్మిన తరువాత మిమ్మల్ని నిలువునా ముంచేసి మోసం చేస్తుంది. అలాంటి సమయంలో మీరు డిప్రెషన్లో కూడా వెళ్లే అవకాశాలు ఉంటాయి. అలాంటి సమయంలో మీ తల్లిదండ్రులే మీకు ఓదార్పుగా నిలుస్తారు. అలాంటి స్త్రీల కోసం మీరు వ్యసనాల బారిన పడకండి. మీ అమ్మ మాట వినండి. ఏ మనిషికైనా సరే తల్లికి మించిన దైవం లేదు. మీరు మాట్లాడినా మాట్లాడకపోయినా, ప్రేమించినా ప్రేమించకపోయినా మిమ్మల్ని మాత్రం ఎప్పుడూ ప్రేమిస్తూనే ఉంటూ మీరు బాగుండాలి అని కోరుకునే ఏకైక వ్యక్తి అమ్మ. అమ్మ మాట విని మీ ఫ్యూచర్ మీద పూర్తి దృష్టిని ఉంచండి. పట్టుదలగా ప్రయత్నించి అన్నిటిలోనూ విజయాలు సాధించండి. అప్పుడు మంచి గుణగణాలున్న అమ్మాయి మిమ్మల్ని కోరి మీ కాళ్ల కాడికే వస్తుంది. విద్యార్థులు ఇంతకాలం పడిన శ్రమ ఫలిస్తుంది. ఉద్యోగులకు ఇంటర్వ్యూలు అందుతాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. ఆస్తులను వృద్ధి చేస్తారు. ఇల్లు, స్థలము, వాహనం కొనుగోలు చేస్తారు. మీ తెలివితేటలు, నైపుణ్యంతో కొన్ని సమస్యల నుండి బయటపడతారు. దేవాలయాలు సందర్శిస్తారు. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. వ్యాపారంలో ఆర్థిక వృద్ధి ఉంటుంది. రాజకీయ వర్గాల వారికి విశేషమైన ఆదరణ దొరుకుతుంది. కళారంగం వారికి మంచి అవకాశాలు వస్తాయి. మీకు రాను రాను పరిస్థితులన్నీ కూడా అనుకూలిస్తాయి. బంధువులతో ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. మీ ఆత్మీయులతో మనసు విప్పి మాట్లాడండి. మీ వైవాహిక జీవితంలో సంతోషం, ఆనందంతో శృంగారం నిండి ఉండాలి అంటే మీరు అయిన దానికి కాని దానికి మీ భాగస్వామి మీద చిరాకు పడకుండా ప్రశాంతంగా ఉండడం వల్ల వారు మీతో సంతోషంగా ఉండగలుగుతారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో ఈ వారంలో మీరు అనుకున్న లాభాలు గడిస్తారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఉంటాయి, కానీ వాటిని అధిగమించి విజయాలను సాధించే దిశగా పయనించాలి. ఇంట్లో వారితో సఖ్యతగా ఉండడానికే ప్రయత్నించండి. ఎందుకంటే గొడవలు పెట్టుకోవడం వల్ల అశాంతి తప్ప అంతకన్నా ఏమీ ఉండదు. ఏదైనా ఇంట్లో గొడవ జరిగేలా అనిపిస్తే మౌనంగా ఉండండి, అదే మంచిది. దైవాన్ని మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ ఉండడం వల్ల మీకు ఉన్న సమస్యలు, రాబోయే సమస్యలు కూడా రాకుండా ఉంటాయి. మీకు పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చెయ్యగలుగుతారు. దానికోసం మీరు గట్టిగా ప్రయత్నించవలసి ఉంటుంది. ఏ విషయంలోనైనా సరే ఈ రాశివారు పట్టుదలగా ప్రయత్నిస్తే దేనిలోనైనా విజయం సాధిస్తారు. ఈ రోజు పాత బంధువులను, స్నేహితులను కలిసే అవకాశాలున్నాయి. ఆహార నియమాలు పాటించకపోవడం వల్ల బరువు పెరుగుతారు. బరువు పెరగడం అనేక వ్యాధులకు కారణమవుతుందని గ్రహించండి. మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికే ప్రయత్నించండి. మీ ఒక్కరి మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం వల్ల ఇంట్లో కుటుంబ సభ్యులందరూ సంతోషంగా ఉంటారు. కొన్ని కొత్త విషయాలను తెలుసుకుంటారు. ముఖ్యమైన వాటిల్లో విజయాన్ని సాధిస్తారు. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 3. ఈ రాశివారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. రాశివారి పరిహారంలో మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి, ఆలయానికి వెళ్ళడానికి కుదరకపోతే ఇంటి దగ్గరైనా పర్వాలేదు, 9 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల కున్న కష్ట నష్టాల నుంచి బయటపడడమే కాకుండా మీ మనసులో ఉన్న కోరికలన్నీ తీరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకెంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.